ఊరించే ఒడిలో ఉప్పొంగే తడిలో బుగ్గల్ని ఎంచక్క పిండి.
కింగ్ నాగార్జున కెరీర్లో మైలురాయి లాంటి వందో చిత్రం షురూరైంది. సోమవారం పూజా కార్యక్రమాలతో చిత్రాన్ని లాంఛనంగా ప్రారంభించారు. కింగ్ హండ్రెడ్ అనే వర్కింగ్ టైటిల్తో పట్టాలెక్కిన ఈ చిత్రాన్ని తమిళ దర్శకుడు కార్తిక్ తెరకెక్కిస్తున్నారు. అన్నపూర్ణ స్టూడియోస్ సంస్థ నిర్మిస్తోంది. ఈ movie లో నాగ్తో ఏకంగా ముగ్గురు హీరోయిన్స్ రొమాన్స్ చేయబోతున్నారట. ఈ క్రమంలోనే మెయిన్ ఫీమేల్ లీడ్ ను సెలెక్ట్ చేసినట్లు తెలుస్తోంది. ఇంతకీ నాగ్ వందో సినిమాలో హీరోయిన్ ఛాన్స్ కొట్టేసిన బ్యూటీ ఎవరు? Let's watch the story.
Sometimes నీతే sweet, sometimes నాటే right.
Tollywood king Nagarjuna వందవ చిత్రం రా కార్తిక్ దర్శకత్వంలో ప్రారంభమైన సంగతి తెలిసిందే. యాక్షన్ ప్రధానంగా సాగే ఈ చిత్రాన్ని అన్నపూర్ణ స్టూడియోస్ ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తోంది. నాగార్జున వందవ సినిమా కావడంతో బయట నిర్మాణ సంస్థలు వేటికి అవకాశం ఇవ్వకుండానే తానే స్వయంగా నిర్మించాలని నాగార్జున ముందే డిసైడ్ అయ్యారు. అనుకున్నట్లే ప్రాజెక్ట్ గ్రాండ్ గా ప్రారంభమైంది. అయితే ఇందులో హీరోయిన్ ఎవరు అన్నది ఇంకా ఫైనల్ కాలేదు. సాధారణంగా సినిమా లాంచింగ్ రోజే హీరోయిన్ కూడా ఈవెంట్లో పాల్గొని దేవుడు పటాల ముందు కొబ్బరికాయ కొడతారు. కానీ ఈ సినిమా హీరోయిన్ ఇంకా ఫైనల్ కాకపోవడంతో నిన్న జరిగిన నాగార్జున వందవ సినిమా పూజా కార్యక్రమాల్లో గ్లామర్ కనిపించలేదు. మరి హీరోయిన్ ఛాన్స్ ఎవరికి ఇస్తున్నారు
కౌగిలి క్రికెట్ కి సిస్టమ్ లేదే, అంపైరు లేడే, మగతనముంటే
అంటే తాజా సమాచారం ప్రకారం కోలీవుడ్ బ్యూటీ కీర్తి సురేష్ పేరు తెరపైకొచ్చింది. ఇప్పటికే మేకర్స్ ఆమెతో సంప్రదింపులు జరుపుతున్నారట. హీరోయిన్ ఎంపిక విషయంలో నాగ్ ఇన్వాల్వ్ అయినట్లు చెబుతున్నారు. ఆయన ఆదేశాలతో పాటు పాత్రకు కూడా పర్ఫెక్ట్ గా సూట్ అవుతుందని డైరెక్టర్ కార్తిక్ కూడా భావించడంతో కీర్తికి టచ్ లోకి వెళ్ళినట్టు తెలుస్తోంది. కీర్తి సురేష్ నాగ్ కి పర్ఫెక్ట్ జోడీ అని చెప్పొచ్చు.
సోనియా సోనియా స్వీట్ స్వీట్ సోనియా, రేగుతోందే లేత వయసు జోరు.
ఈ అమ్మడి వయసు ఇప్పటికే ముప్పై మూడు సంవత్సరాలు. సీనియర్ హీరోలతో పనిచేసిన అనుభవం కూడా ఉంది. భోలా శంకర్లో చిరంజీవికి సోదరి పాత్రలో నటించింది కీర్తి సురేష్. నాని, మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ లాంటి స్టార్లకు హీరోయిన్ గా నటించింది. లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేసింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు నాగ్ సరసన అన్ని రకాలుగా పక్కాగా సూట్ అవుతుంది. కీర్తి సురేష్ కి నాగార్జునతో తెరను పంచుకోవడం కొత్తేం కాదు. గతంలో నాగార్జున హీరోగా నటించిన మన్మధుడు టూలో కీర్తి సురేష్ గెస్ట్ అపియరెన్స్ ఇచ్చింది. ఇప్పుడు ఆ ఛాన్స్ కూడా తీసుకుంది నాగార్జునేనట.
Sometimes నీతే స్వీటు, sometimes నాటే రైటు.
ఇక ఇప్పుడు ఏకంగా నాగార్జున వందవ సినిమాలో హీరోయిన్ ఛాన్స్ కొట్టేసింది. కీర్తి ఎంట్రీకి సంబంధించి త్వరలోనే అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా రానుంది.
కసిగా మీద పడే ఉప్పెన మళ్ళీ చేయి పైతని పట్టి చిత్తు చేయడమే.
ప్రస్తుతం కీర్తి సురేష్ నటిగా బిజీగా ఉంది. పలు తెలుగు, హిందీ ప్రాజెక్టులు చేస్తోంది. తమిళ్లో రివాల్వర్ రీటా అనే లేడీ ఓరియంటెడ్ చిత్రంలో కూడా నటిస్తోంది. బాలీవుడ్లో వెబ్ సిరీస్ చేస్తోంది. ఇందులో ఓ బోల్డ్ పాత్రలో కనిపించనుంది. పెళ్లికి ముందు కంటే పెళ్ళైన తర్వాత అవకాశాలు పెరిగాయన్న విషయాన్ని ఈ అమ్మడు కూడా ప్రూవ్ చేస్తుంది. నాగ్తో సక్సెస్ అందుకుంటే గనుక సీనియర్ హీరోలందరికీ పర్ఫెక్ట్ చాయిస్ అవుతోంది. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ ఫిల్మ్ అప్డేట్స్ కోసం మెగా బాక్స్ ఆఫీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.